ఐటీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, గుంటూరు తూర్పు నియోజకవర్గం పదిహేనవ యూనిట్ ఇన్‌చార్జ్ గాలి సతీష్ బాబు జన్మదిన వేడుకలు పాత గుంటూరులో జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ప్రారంభించారు. పార్టీ బలోపేతం కోసం గాలి సతీష్ బాబు విశేష కృషి చేశారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలకు తన వంతు సేవ చేయాలనే సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు మన్నెం శివనాగ మల్లేశ్వరరావు, రాఘవేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగులో చెప్పాయా, నాకు తెలుసు ఏదో కొంచెం. Long live Gali Satish Babu, long live Gali Satish Babu.
అన్న ఇద్దరికి చాలా.
కెమెరా ఇటు ఉంది, అటు చూస్తున్నాడే నాన్న.
నాకు అత్యంత ఆప్తుడిగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి సోదరుడు గాలి సతీష్ బాబు గారి జన్మదిన పురస్కరించుకొని ఆయనకు హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు, వారి కుటుంబానికి కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు జన్మదినం అనేది ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటారు. కానీ ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజాసేవకు, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమం చేయాలని ఒక చక్కటి మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసినందుకు సతీష్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే సంతోషాన్ని కూడా ప్రజాసేవ కోసం, ప్రజల కోసం చేయాలనేటువంటి తపన, ఆలోచన ఉన్నటువంటి సోదరుడు సతీష్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కొనసాగి కొనసాగడంతో పాటు నిత్యం కూడా ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తూ తను సంపాదించేటువంటి ప్రతి ఒక్క రూపాయిలో కూడా సమాజం పట్ల ఆలోచన కలిగినటువంటి సోదరుడు సతీష్ గారు అనేక రకాలుగా గతంలో కూడా మనందరం కూడా చూసాం. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ నాకు చేదోడు వాదోడుగా మనందరం కూడా దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ప్రతినిత్యం కూడా ఈయన చూసేటువంటి ఈరోజు సోషల్ మీడియా వింగ్ ఏదైతే ఐటీడీపీ ఉందో, ఐటీడీపీ ఆవిర్భావం నుంచి గుంటూరు తూర్పు నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉంటున్నటువంటి సతీష్ బాబు గారు అనేక సందర్భాల్లో పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళేటువంటి కార్యక్రమంతో పాటు ఇక్కడ జరిగేటువంటి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు పార్టీకి అండగా ఉండేటువంటి కార్యక్రమాన్ని కానీ.